TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా అంబాజీపేట మండలం మొసలపల్లి గ్రామంలోని జగ్గన్నతోటలో ప్రతి ఏటా నిర్వహించే ప్రభల తీర్థం మంగళవారం అత్యంత వైభవంగా జరిగింది. ఏకాదశ రుద్రుల కొలువును కనులారా తిలకించేందుకు భక్తులు వేలాదిగా తరలివచ్చారు. దీంతో జగ్గన్నతోట జనసంద్రంగా మారింది. గ్రామాల్లోని రహదారులన్నీ కిక్కిరిసిపోయాయి. మొసలపల్లి గ్రామ శివారు తోటలో జరిగే రుద్రప్రభల తీర్థానికి 450 ఏళ్ల చరిత్ర ఉంది. 11 గ్రామాలకు చెందిన 11 శివాలయాలకు సంబంధించిన 11 రుద్రప్రభలు బయలుదేరి జగ్గన్నతోటకు చేరుకుని ఒకే చోట కొలువుదీరే సాంప్రదాయం దేశం మొత్తం మీద ఎక్కడా లేదు. అందుకే ఈ తీర్థానికి భక్తులు అంత ప్రాముఖ్యతనిచ్చి వేలాదిగా తరలివస్తారు. వరి పొలాల మధ్య నుంచి కౌశిక నదిని దాటుకుని వచ్చే గంగలకుర్రు అగ్రహారం ప్రభను వీక్షిస్తూ భక్తులు మైమర్చిపోయారు. ఏకాదశ రుద్రప్రభల కొలువును వేలాదిగా భక్తులు దర్శించుకున్నారు. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ భారీ బందోబస్తును ఏర్పాటు చేసింది.
amalapuram చందన బ్రదర్స్ లో 24వ వార్షికోత్సవ వీవర్ సేల్ డిసెంబర్ 1 నుండి. ఆఫర్లు కాదు, తయారీ ధరలకే. ఆఫర్ల స్వరూపాన్ని మార్చేస్తుంది మీ చందన. అన్ని రకాల వస్త్రాలు తయారీ ధరలకే. Up to 39% off. Multi combo offers 1+1, 1+2, 2+2. అన్ని రకాల readymades pi up to 50% off. Suiting shirtings pi 10 to 39% off. Ladies readymades, children readymades pi up to 50% off. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.